ఈరోజు ఆ, కోనసీమ ఆ, కమలాపురం ఆ, కమలాపురం కొత్త జిల్లాగా ఏర్పడిన సందర్భంలో అక్కడ కొందరు ప్రజా వ్యతిరేక శక్తులు ఆ, ఈ యొక్క అంబేద్కర్ జిల్లాను అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆ, రాష్ట్రంలో వైఎస్ఆర్ జిల్లా ఏర్పాటు చేసడంలో వ్యతిరేకించడం లేదు. ఇంకా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒక ద- దొంగ దారి దోపిడీదారిని కూడా ఆయనకు ఒక ప్రత్యేక విమానాశ్రయం ఏర్పాటు ఆ, లేనిది ఈ రోజు ఒక అంబేద్కర్ జిల్లాను చేస్తామంటే ఆ, ప్రజా వ్యతిరేక శక్తులు అడ్డుకోవడం ఆ, సిగ్గుచేటుగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ, అక్కడ ఉన్న దళిత ఎమ్మెల్యే ఇళ్లపైన దాడులు చేయడం సరైనది కాదని మ- మాలమహానాడు ఓ, స- మాలమహానాడు జిల్లా అధ్యక్షునిగా మేము ఈ యొక్క సమస్యను వ్యతిరేకిస్తున్నాము. రాజ రాజకీయ పార్టీలు కోనసీమ పేరు పెట్టడం కోనసీమ పే- పేరు పెట్టడం జరిగింది. అంబేద్కర్ పేరు ఓ, దృష్టిలో పెట్టుకొని ఆ, మంత్రి స్వ- విశ్వరూపు, ఎమ్మెల్యే సతీష్ వారి ఇంట్ల మీద దాడి చేయడం సరైనది కాదని, ఇది ఎంత- ఈ ఈ రాష్ట్రంలో అరాక అరాచక శక్తులు పెరిగిపోతూనే నిత్యము దళితులపైన దాడులు జరుగుతున్నవి. కాబట్టి ఈ సమస్యలపైన మాల మహానాడుగా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆ యొక్క ప్రజా వ్యతిరేక శక్తులకు ఖబర్దార్, మా దో- మా దళితుల జోలికి వస్తే గాని, దళిత ఎమ్మెల్యేల జోలికి వస్తే గాని ఊరుకునే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా అక్కడున్న కోనసీమలో ఉన్న ప్రజా వ్యతిరేక శక్తులకు ఈ సందర్భంగా మేము సవాలుగా ఇస్తున్నాము. మేము కోన కోనసీమను కమలాపురాన్ని అంబేద్కర్ జిల్లాగా ఏర్పాటు చేసేంత వరకు పోరాటం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.